Hi friends,
So hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా చిన్నపిల్లలు షాపులకి వెళ్ళి మా అమ్మ వాళ్ళు ఏమన్నారు డబ్బులు తర్వాత ఇస్తారంటారు, ఉద్దర తీసుకొస్తారు కదా ఫ్రెండ్స్. అట్లా అలాంటి వాటిలలో ఎలా మోసం జరుగుతుంది, ఆ పిల్లల్ని నమ్మి ఎట్లా ఇస్తున్నారు, అట్లా ఇచ్చి ఏం చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఈరోజు షాపుల పిల్లలకి ఎలా ఉద్ధరిస్తున్నారు అంత ఆ విషయ ప్రకారం ఒక వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి చాలా ఫన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే మీ యొక్క సపోర్ట్తోనే మా ఛానల్ ముందుకు కొనసాగుతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. చూసి చివరి వరకు చూస్తే మీకు ఈ ఒక వీడియో అర్థమవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
అంటే గంత రేటు చెప్తున్నారు. దోశ
దోశ 30 రూపాయలు ప్లేట్.
నేను 20 రూపాయలు, నువ్వు అన్ని 30 40 అని చెప్పకు. పక్క హోటల్లో నేను తింటున్నా కదా.
ఆ, 10 రూపాయలకి ఇస్తారు బిడ్డ నేను చూసి.
నిన్ను చూసి ఇస్తారు కావచ్చు వాళ్ళు.
చూసిచ్చుడు కాదు, తెలిసిన వాళ్ళని మీరు గిట్లా అయితే ఎవరైనా వస్తారు, ఏ టీ బాగాలేదు, ఏం మంచిగా లేదు, ఏం సుఖమా మరి.
ఆ, ఏడ తెలిసిన వాళ్ళు? ఆ, చుట్టాలు ఇంటికాడ బుక్కడు పోదిను. ఆ, ఈడ లేదు, ఇంటికాడ
పోతున్నా మరి, పోతున్నా మరి.
పైసలు ఇచ్చిపో.
చుట్టాం కానీ ఈడ ఈడ
సార్ హలో, ఇది మూవీ రిలీజ్ అయింది కదా, పోదాం మరి.
ఏయ్ ఏయ్ పైసలు ఎలా పోతాడు?
రేపు ఇస్తా అంకుల్,
పైసలు ఇవ్వకుండా పోతాను పోరడు.
రేపా?
పోరడు బాగానే ఉంది జాగిరు.
రేపు ఇస్తా,
బాగా బిల్లెట్ దెంగి ఇది ఇస్తా.
ఆ, ఇవ్వరు బాగా బిల్డప్ ఇచ్చా కదా.
రేపు ఇస్తాలే అంకుల్, మీ తెలిసిన వాళ్ళే కదా.
ఇయ్యాలి.
ఇవాళ బిల్లెట్ బాగా ఇచ్చుగా.
ఆ,
ఏం బిల్లా పోయి మన
ఎవరి దాకా
ఏం అంకుల్, రేపు ఇస్తా అన్నా కదా.
పైసలు బిల్లలు కొట్టినావు బాగా.
ఏ మీ ఊరు నీకు పక్క గల్లే గట్లే,
నువ్వు పైసలు ఇస్తే నువ్వు పక్కోళ్ళ లెక్క మాట్లాడినావా?
ఆ, ఇవ్వరు దాకా తినలే.
పక్క గల్లా కాదా,
నువ్వు పక్కోళ్ళ లెక్క మాట్లాడినా?
ఆ, నిన్నే అడిగిండు పెద్ద స్టైల్గా, ఇది గింతనా అది గంతనా అని.
పక్క గల్ల మాట్లాడడానికి పక్క గల్లే. ఇదే రేపు పొద్దున ఇస్తా, రేపు ఎట్లా ఇదే హోటల్కి రోజు వస్తున్నా.
ఇగో ఇగో ఇల్లుడు
ఏ నువ్వు గట్ల నమ్ముతా,
మాట్లాడినప్పుడు పైసలు వారే
ఇల్లుడు
రోజు
పైసలు వారే
నువ్వు
ఇదే హోటల్కి వస్తున్నా.
మాట్లాడు.
పైసలు లేకపోతే ఇగో ఇది అంత గిన్నెలు కడుగు,
ఆ,
ఏ రేపు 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 వస్తా, రేపు ఇస్తా,
ఆ,
అవన్నీ కడిగి
రేపు మొత్తం ఇస్తా, ఇన్ని రోజులు
రెండు
నువ్వు అట్లా
నేను మొత్తం ఇస్తా,
రోజులు పని చేయి.
కాదు, ఇక కట్టెత్తి ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా
రేపు మొత్తం ఇస్తా అంకుల్, ఏ రేపు మొత్తం ఇస్తా అంకుల్, రేపు మొత్తం ఇస్తా అంకుల్, మొత్తం ఇస్తా.
ఏ 2 రోజులు పని చేయి చక్కగా. ఆ, ఆ,
2 రోజులు పని
చేస్తున్నావు.
చెయ్యి, ఫోన్ చేయి, మీ వాళ్ళకి ఫోన్ చేయి రమ్మని.
నువ్వు పని చేయి.
నాకు ప్రయత్నాలు బాగా, పైసలు లేవు
హలో,
హలో
గీసలు లేవు.
అక్క ఏడున్నావు? హలో
హలో, ఇంట్లో ఉన్నారా చెప్పు.
అక్క ఏడున్నావు? ఇయ్యో రోడ్ మీద అంకుల్ దొరకబట్టి కట్టేశాడు, డబ్బులు ఇవ్వలేదని, తొందర రా నువ్వు.
ఎక్కడా?
ఇయ్యో హోటల్ మీద, హోటల్ దగ్గర మన రోడ్డుకుంటాయి కదా పాతది.
ఎందుకు ఎందుకు ఎందుకురా ఎందుకు?
ఏది డబ్బులు ఇవ్వలేదని టీ తాగుతున్నాడు. రోజు ఇదే హోటల్కి వస్తున్నా, అంకుల్కి నమ్మకం లేదు ఏం లేదు, కట్టేసిండు నీడ.
సరే అమ్మలేదు, నేను వచ్చి మాట్లాడతా ఉండు.
తొందర
ఓకే.
అంకుల్, మా అక్క వస్తుంది, నీ హోటల్ సంగతి నేను చెప్తావు.
ఏంటి మా తమ్ముని గట్ల కట్టేసిర్రు?
పైసలు ఇచ్చేది
వచ్చిందావు, నేను చెప్పిస్తాను.
ఏంటి మా తమ్ముని గట్ల కట్టేసిర్రు ఆంటీ అంకుల్?
నీ
ఆ, కట్టయిపోతే మీ తమ్ముడు 100 రూపాయల బిల్లు చేసిందిడా.
100 రూపాయల బిల్లు చేసింది.
100 రూపాయల కోసం కట్టేసారు.
ఏంటి 100 రూపాయల బిల్లు ఏంది?
100 రూపాయలు, జస్ట్ 100 రూపాయలు.
తిన్నాడు అడుగు.
చదువుకున్న పోరానికి ఎవరు ఇవ్వన్నారు మిమ్మల్ని?
ఎవరు
చదువుకున్న
చిన్న పోరని ఏం తెలియదు
ఏమన్నారంటే ఊర్లో పోరడని
నలుగురిలో మెప్పిస్తారా?
చూసి
మెప్పిస్తా.
చదువుకున్న పోరకి షాయ్ అవన్నీ ఇస్తారా?
ఊర్లో పోరడని ఇచ్చినావు.
ఇప్పుడు మీ తమ్ముడు కావాలా?
లేనిపోని అలవాటు చేసింది వీళ్ళే, అన్ని అలవాటు చేసింది
ఇస్తారంటే ఇస్తాం, ఏదో
అన్ని ముచ్చట్లు ఎప్పుడు అది ఎప్పుడు ఈనాడు పేపర్ అని అదని ఇదని.
వీళ్ళే. నాకేమో తెలుసా?
అని చెప్పిండు. ఏం ముచ్చట
ఎవరు ఏమన్నారు మిమ్మల్ని?
ఎవరు ఏమన్నారంటే గట్ల కాదు,
ఆ పోరాన్ని మనిషి అలవాటు చేసుకున్నారు. ఈనాడు పేపరు ఆనాడు పేపరు
కావాలని వీళ్ళే రోజు
మీ తమ్ముడు
అనుకుంటా
రప్పించుకుంటున్నారు పక్కోళ్ళ తోటి.
ఎవరు
చదువుకునే పోరాడు నలుగురిలో మెప్పిస్తావా?
చిన్న పడ బోళ్ళని అడిగిపో.
ఎందుకు అడుగుతాం? కడగం. ఏం చేస్తారు?
ఎందుకు అడుగుతావు?
రేషన్లో పైసలు కట్టుర్రి, నడువురి.
ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
మీ అమ్మ
మీ తమ్ముడు ఎచ్చోడైతే ఇంటికాడ కూర్చుని పెట్టుకోండి. మేము పిలిచినామా?
అరే పోరాడన్నా తిరుగుతాడు, తిరిగితే
మీరు ఒక్కసారి అలవాటు చేసారు కదా అంకుల్, అందుకే
పోరడు ఇస్తాడు కదా అని
అలవాటైన పానం వస్తుంది.
ఆ అలవాటైనా పానం ఏం చేస్తావు అది?
ఇగో అవన్నీ కాదు, ఇల్లుడు అవన్నీ
ఎట్లిస్తారు మీరు?
ఏదో
నలుగురిలో మెప్పిర్రి మరి.
ఇల్లుడు ఇల్లుడు తర్వాత మెప్పిస్తాను.
అరే తెలిసినోడా నమ్మినాం.
నమ్మినప్పుడు ఆగాలే.
తెలిసినాడు ఏంటంటే రోజంతా మరి తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి, ఉద్దరు ఎందుకు ఇవ్వలేరు?
ఎందుకు ఎన్ని రోజులు ఆగుతారు? వారమా 10 రోజులా? నెల అవుతుంది.
ఇక మీ తమ్ముడు, అయ్యా మీ తమ్ముడు
ఉద్దరు ఇవ్వాలా ఇవ్వాలా?
మా అమ్మ వచ్చినాక మాట్లాడదాం.
రాని ఏ మీ అమ్మ ఫోన్ రాని.
మా ఆగావు ఆగావు, మా అమ్మ చేస్తాడు.
మా అమ్మ వచ్చినాక మాట్లాడదాం.
ఆగు, ఆగో మాట్లాడదాం, మందులో కూర్చుని పెడదాం ఇప్పుడు.
మాట్లాడదాం అమ్మ వచ్చినాక. నా దగ్గర ఎట్లా పైసలు తీసుకుంటారా?
మాకాడ తీసుకుంటాం, ఎట్లా తీసుకుంటాం?
ఎట్లా తీసుకుంటారో తినంగా తెలియదా?
మందిలో కూర్చుని పెడతాం ఇప్పుడు.
తినంగా.
కూరగాయలు ఆడవాయను ఇంకా అతను కూర చిన్ని బుజ్జి.
ఓ మమ్మీ
ఓ సీనా, ఏంది నా పిల్లగాళ్ళ కట్టేసిన?
ఈ పోరగాళ్ళు హోటల్లో
అయ్యో అమ్మో, ఇదేంటి సీనా?
మరి
డబ్బులు కట్టాలి, వాళ్ళు
పోరగాళ్ళు ఒక దెబ్బ కూడా కట్టలేదు.
ఇప్పుడు
కట్టాలి.
అగో పైసలు ఎక్కడే?
పైసలు తమ్ముడు ఉద్దరికి తాగిండట, ఇద్దరు ఉద్దరికిండు.
ఏందనుకోవాలి,
100 రూపాయలు తిన్నాడు.
ఈ పోరానికి బుద్ధి లేక అలవాటు చేసిర్రు.
నా కొడుకు ఎట్టోటి చూసి నువ్వు ఇచ్చినవే సీనా?
అలవాటు చేసింది అంకలే. రోజు రోజు
అలవాటు చేసిర్రు హోటల్ కాడ.
ఆ సీనా, ఓ కొట్టకే కొట్టకే నా
అలవాటు చేసిన అంకలే.
పోరాన్ని అలవాటు చేసి,
కొరకు. ఎంత చేసిర్రు?
పైసలు కట్టి తీసుకోపో పైసలు.
ఎంత చేసిర్రు?
పోరాన్ని అలవాటు చేసి మేమంటే పంచాయతీ
ఇగో
ఆగేసి బయట ఉన్నది కదా, ఆగు ఆగు, కొట్టరా
ఇగో
ఈడ పంచాయతీ అంట,
కొట్టరా.
ఇగో ఈ పొట్టోడు 100 రూపాయలు, ఇగో నీ బిడ్డ 150,
ఏం చేయాలి సీనన్న?
ఈడ పంచాయతీ అంట మేము.
మొత్తం 250 ఇవ్వాలి.
పని ఏం పని చేస్తుంది?
ఎవరినన్నా అడిక్క తీస్తాగా నా కొడుకులు ఇదివరకు కొట్టలేదు, నువ్వు దెబ్బ ఎట్లా కొట్టితే నా బిడ్డను?
పైసలు తీసుకొని తీసుకోపోయి, లేకపోతే బోర్డు పంపిస్తా.
బిడ్డ కొట్టిందా చెప్పు. ఆడవాళ్ళని కొడితే కేసు పెడతాం మనం, తమ్ముని కొడితే కొట్టే కానీ
నేను వస్తా అడిగి స్టేషన్కి వస్తా.
పంచాయతీ అంట మరి. రా, ఎట్లా తెలియని పోరానికి
నడు
బోర్డు తవ్వుడు ఫస్ట్
ఇచ్చినావా?
చిన్న పిల్లలకి
బోర్డు.
తెలియని పోరానికి ఎట్లా ఇచ్చినావా?
ఇచ్చిర్రు, ఇచ్చినావు కదా, ఇచ్చినావు అయిపోయింది.
చిన్న పోరాలను చూసి
ఇక ముందు ఇయ్యకు, పిల్లలకు ఏమి ఇయ్యకు.
ఇప్పుడు పైసలు ఇచ్చి తీసుకోపో, లేకపోతే బోర్డు.
నేను పైసలు ఇచ్చి తీసుకుపోతా పక్కన ఇంటికి పోయి. ఈయనన్నా ఇగో కూరగాయలు బాగా ఇగో ముట్టింది. అలా విడిచిపెట్టు కొద్దిగా.
ఇంకోసారి
కూరగాయలకు ఇంకోసారి ఇయ్యకు.
ఇంకోసారి మాకు ఇయ్యకిగా
ఇంకోసారి
ఇంకోసారి మాకు
ఇటు సైడ్ రాను కూడా రాము.
ఇంకోసారి ఇటువంటి పనులు చేయకు నువ్వు, ఇటువంటి బిల్డప్లు చేయకు ఇక్కడ.
ఇయ్యకియా, మేము రామే రామిగా.
ఇంకోసారి చేస్తే మంచిగా మంచిగా నేర్చుకో.
సరే అంకులు, నీ వల్ల మాకు కొంచెం బుద్ధి వచ్చింది, ఇక
పోరు. ఎవరు
నీ వల్ల బుద్ధి వచ్చింది, మేము వేయమి అంకులే, మంచిది.
మేము ఇట్లా చెయ్యము. సరే మంచిది.
ఎవరు మంచి బుద్ధి వస్తారు.
కూరగాయలు ఇడిచిపెట్టు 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 ఇడిచిపెట్టు.
ఎవరు.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.